మా నిన్ను నిన్నుగా జూచి ఏయుగాలమ్మ నీకు నిండు గౌరవమిచ్చిరి ఎవరమ్మా రాజులేనప్పుడా దేవుడేలినప్పుడు బంధులే రాబంధులేనప్పుడు ఎవరమ్మా నిన్ను నిన్నుగా ఏ ఏయుగాలమ్మ నీకు నిండు గౌరవమిచ్చిరి ఎవరమ్మా రాముడేలినా రాముడేలినాడు నీవు శరణుబడ్డ సీతవు రాముడేలినాడు నువ్వు రాజులేలినప్పుడు జూదాని కమ్ముడు పోయినావు రాజులే దేవునికి నువ్వు భార్యవైనా నిన్ను అవమానించిరీ దేవునికి నువ్వు భార్యవైనా నిన్ను అవమానించిరీ రాజులకు నువ్వు భార్యవైనా నిండు సభలో ఎవరమ్మా నిన్ను నిన్నుగా చూచిరి ఏయుగాలమ్మ నీకు నిండు గౌరవమిచ్చిరి ఇందేలే ఇంద్రసభలో ఇంద్రుడే లేంభలా ఆడించిది నిన్ను ఇంద్రుడే లే ఇంద్ర సభలు చంద్రునికి ఒక కథను వల్లి నిన్ను అవమానించిది చంద్రునికి ఒక కథను వల్లి హరిశ్చంద్రుని కాలివైతే మాటకే నిన్నమిరి హరిశ్చంద్రుని కాలివైతే మాటకే నిన్నమ్మిరి మనసు పడి ప్రేమించమంటే ముక్కు చెవులు గోసిరి మా నిన్ను నిన్నుగా చూచిరి ఏయుగాలమ్మ నీకు నిండు గౌరవమిచ్చిరి ఎవర అందమగనికి ఆలివైతే కండ్లగంతలు గట్టిరి అందమగనికి ఆలివైతే రోగి మగడు భోగమంటే సాని కొంపకు పంపిరి రోగి మగడు భోగమంటే పతిసేవే భాగ్యమని సతీ సక్కుబాయిని చేసిరి పతి సేవే భాగ్యమని సతి సక్కువాయిని చేసిరి సతి పేద చితి మంటలో నిట్ట నిలువున కాల్చిరి ఎవరమ్మా నిన్ను నిన్నుగా ఏ ఏయుగాలమ్మ నీకు నిండు గౌరవమిచ్చిరి ఎవరమ్మా మత్స్యంత్రమునకు కట్టి నిన్ను పంద్యమున నిలబెట్టిరీ మత్స్యంత్రమున గట్టి నిన్ను పండుబోలే ఐదుగురు నిన్ను పంచి అనుభావించిరి పండుబోలే ఐదుగురు వేల గోపికలున్న వాడిని దేవుడని కీర్తించిరి వేల గోపికలున్న వారిని దేవుడని కీర్తించిరి కాలుదారీ కర్ణుని నేను కంటి పతితని చూపిరి ఎవరమ్మా నిన్ను నిండున ఏ ఏయుగాలమ్మ నీకు నిండు గౌరవమిచ్చిరి ఎవరమ్మానప్పుడే గండములు మొదలాయనేప్పుడే తల్లిపేగే నీకునేడు వల్ల కాడై మారెనే తల్లి పేగే నీకునేడు కత్త కానుకాలంటూ నిన్ను సంతలమూతున్నరే కట్న కానుకాలంటూ నిన్ను సంతలమ్మూతున్నరేలు బొమ్మలా చెర మీద నిన్నాడించిరి ఎవరమ్మా నిన్ను నిన్నుగా చూచిరి ఏ యుగాలమ్మ నీకు నిండు గౌరవమిచ్చిరీ ఎవరమ్మా